Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతుల ఖాతాల్లో ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులను నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ కావాలని, ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ అవడం అయితే జరుగుతుందని మన డిజిటల్ అసిస్టెంట్ అదేవిధంగా మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా వెల్లడించారు. వీడియోలకు వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా సపోర్ట్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవడంతో పాటు సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలి. అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. అంతేకాకుండా ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవడంతో పాటు వారు సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న రసీదునైతే ప్రతి రైతు బ్యాంకులో అయితే తీసుకొని ఉంటారు కాబట్టి వారు అప్లై చేసుకున్నప్పుడు ఆ రసీదుతో సహా అప్లై చేసుకోవడం వల్ల ప్రతి రైతుకి మొదటగా అమౌంట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే ప్రతి రైతు ఖాతాలో జమ కాబోతున్నట్లు తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.